ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు అనుదిన వాగ్దాన వాక్య ధ్యానములో ఏ విధముగా విశ్లేషించుటకు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును పునరాలోచన పునర పరిశీలన చేసుకొనుటకు అందించబడుతున్నటువంటి మాటలను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఇంకను అనేకులకు ఈ వాక్య ధ్యానములు అందించబడాలనేటటువంటి ఆశతో, ఆసక్తితో ఈ ఛానల్ను అనేకులకు షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాం. ఈ విధముగా ఈ యొక్క ఛానల్ను మీరు ప్రోత్సహించవలసిందిగా కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకనగా అనేకులతో దేవుని మాటలు పంచుకోవాలనే ఆశతో మిమ్మల్ని ఈ విధంగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతాల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఈ మాటలను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నదో అని బయలుపరచబడుచున్న సందర్భాన్ని మనము గమనించవచ్చు. మొదటిగా ఎందుకు ధైర్యంగా ఉండమని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. రెండవది, ఎలా మేలులను దేవుడు అనుభవింప చేస్తూ ఉంటున్నాడు అనే విషయాలను ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు ఒక వ్యక్తి కానీ ఒక వ్యవస్థ కానీ ధైర్యంగా ఉండాలి అంటే ఏమి కోరుకుంటున్నారు? ఆ ధైర్యానికి వెనుకున్నటువంటి బలము ఏమై ఉన్నది అనే విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మానవ మనుగడలో అత్యంత ప్రాముఖ్యమైన పాత్రను పోషించదగిన విషయం ఏమిటి అంటే మానవుని యొక్క సంక్షేమము, అభివృద్ధి, వాటి యొక్క ప్రాముఖ్యత ప్రధానమైనది. అనగా ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీకు సపోర్టుగా లేదా వ్యవస్థకు సపోర్టుగా దాని వెనకాల పనిచేయుచున్నటువంటి అనేకమైనటువంటి వ్యక్తులు కావచ్చు లేదా వ్యవస్థలు కావచ్చు, మానవ క్షేమానికి, మానవ అభివృద్ధికి ఎంతో తోడ్పాటును అందిస్తున్నటువంటి విషయాలను మనము గమనించవచ్చు. ఎందుకంటే ఒక వ్యవస్థ కానీ ఒక వ్యక్తి కానీ అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ అనేక విషయాలలోనూ ఎదగాలి అంటే దానికి సంబంధించినటువంటి వనరులు అనేటివి అందరికీ సమాన స్థాయిలో అందించబడము చాలా ప్రాముఖ్యమైనది. అప్పుడే వ్యక్తిత్వ వికాసము అనేది అభివృద్ధి చెంది అది ఎదుగుతున్నటువంటి, ప్రోత్సహించబడుతున్నటువంటి, సమాధానమును నెమ్మదిని అనుభవిస్తున్నటువంటి పరిస్థితులను మనం గమనించవచ్చు. అది మన కుటుంబంలో కావచ్చు, మన వ్యవస్థలలో కావచ్చు, సమాజములో కావచ్చు, రాజకీయ పరిస్థితుల్లో కావచ్చు. ఏదైనా ఒకటి వ్యవస్థీకరించబడింది అంటే దాని ఫలాలు అనేటివి చాలా అమూల్యమైనవిగా, ఆదర్శవంతమైనవిగా, నాణ్యత కలిగినవిగా, అభివృద్ధిని ఆకాంక్షించేటివిగా ఉంటున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఒక వ్యక్తి ఎదిగినాడు, ఒక వ్యవస్థ బలపరచబడుతుంది, లేదా ఒక సమాజము నెమ్మదిని సమాధానమును అనుభవించగలుగుతుంది అంటే దాని వెనకాల జరుగుతున్నటువంటి వ్యవస్థలు చేస్తున్న లేదా వ్యక్తులు చేస్తున్నటువంటి ఎంతో కష్టార్జితమైనటువంటి ప్రయాసము దాని వెనుక ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకని ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా మానవ జీవితాలలో లేదా సమాజములో వారి మధ్యలో ఉన్న నెలకొల్పబడి ఉన్నటువంటి భక్తిహీనత, లోపములు లేదా ఆ అశాంతి, అసమాధానమును కల్పించేటటువంటి విధానములు, పరిపాలనలో ప్రదర్శించవలసినటువంటి హుందాతనము లేదా వ్యవస్థలు నిర్వీర్యము చేయబడుతున్నటువంటి మానవ క్షేమానికి అభివృద్ధికి నోచుకోలేనటువంటి నిరుపయోగమైనటువంటి పరిస్థితులు అన్నిటినీ గమనించినటువంటి వ్యక్తిగా రాజైన యెహోషాపాతును మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి సందర్భంలో దైవభక్తి కలిగి, దైవం పట్ల ఆయనకున్నటువంటి ఆసక్తి కలిగి, లేదా దేవుడు నడిపించుచున్నటువంటి విధానమును మనం చూసినప్పుడు అతడు మాట్లాడుచున్నటువంటి విధానములో వ్యవస్థలను వ్యవస్థీకరించుట అనేటటువంటి స్థితి అక్కడ మనల్ని ఆలోచింపచేస్తుంది. ఒక అభివృద్ధి అనేది, ఒక సంక్షేమము అనేది, ఫలాలు అనేటివి అందరికీ సమాన స్థాయిలో అందించబడాలి అంటే అక్కడ జరగాల్సినటువంటి కొన్ని విషయాలను గురించి ఆయన ఆలోచింపచేస్తూ ఉంటున్నాడు. వ్యవస్థ వ్యవస్థీకరించబడడానికి ఆయన పూనుకొన్నటువంటి వాటి క్రమాలను గురించి మనం ఆలోచించినప్పుడు, లేదా ఆయన హెచ్చరిస్తున్నటువంటి సరిదిద్దుతున్నటువంటి విధానాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, మొదటిగా నీతి న్యాయములను ప్రదర్శించడం నేర్చుకొనండి.
ముఖస్థుతి చేస్తూ తీర్పులు తీర్చడం మానివేయండి. నీవారు నావారు అనేటటువంటి వ్యక్తులను కేంద్రంగా కాదు కానీ పరిస్థితిని కేంద్రంగా చేసుకొని విశ్లేషణ చేయడము, లేదా భక్తిహీనత, పక్షపాతము, దేవుని నమ్ముతున్నాము లేదా విశ్వసిస్తున్నాము అని చెప్పుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించడం కాదు. నావారు నీవారు అనేటటువంటి పక్షపాతము అనేది చూపకుండా దైవభక్తి కలిగిన దేవునికి లెక్క అప్పగించాల్సినటువంటి వ్యక్తిని నేను ఈ వ్యవస్థలో కానీ, కుటుంబంలో కానీ, నా జీవితంలో కానీ చేయుచున్నటువంటి ప్రతి పనికి నేను ఒక రోజు లెక్క అప్పగించవలసి ఉన్నది అనేటటువంటి భయము కలిగి ప్రవర్తించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ సందర్భాన్ని మీరు చూడండి, ఐదో వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఇవ్వబడినటువంటి భాగంను మనము పరిశీలన చేసినప్పుడు ఏ ఏ వ్యవస్థలు ఏ విధంగా పనిచేయాలి, ఏ ఏ వ్యక్తులు ఏ విధంగా పనిచేయాలి, లంచగొండితనము, ముఖస్థుతి అనేది, పక్షపాతము అనేది, నిర్ణయాలు అనేటివి, తీర్పు అనేది, ఇలాంటి సందర్భంలో భక్తి హీనత లేకుండా దేవుని కట్టడలను, ధర్మశాస్త్రమును, ధర్మ విధులను ఏ విధంగా గైకొనుచు నీవు నిన్ను నీవు, నన్ను నేను, మనల్ని మనం వ్యవస్థీకరించుకోవాలి, సరిదిద్దుకోవాలి, సరిచూసుకోవాలి అనే ఆలోచనలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే వారి వారి బాధ్యతలను, వారి వారి అధికారాలను, వారు నిర్వర్తిస్తున్నటువంటి నియమించబడినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ఆ పనులను ఏ విధంగా మనము చెయ్యాలి అనేటటువంటి విధానము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ విధంగా వ్యవస్థీకరించినటువంటి విధానమును బట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అక్కడ ఇవ్వబడుతున్నటువంటి మాట ఏంది తెలుసా? ధైర్యము వహించండి. ఇదిగో వ్యక్తి వ్యక్తిత్వమును సరిదిద్దుకున్నప్పుడు, వ్యవస్థ వ్యవస్థీకరించబడినప్పుడు, నీతి న్యాయమును సరి చేయబడినప్పుడు, ఇదిగో భక్తి హీనత అనేది లోపమును సరిదిద్దుకున్నప్పుడు మనుషులకు కలిగేటటువంటి రెండు విధానాలు ఏంటంటే, మొదటిది ధైర్యము కలుగుతుందండి. రెండవది మేలు చేయడానికి ఇదిగో ఈ వ్యవస్థ, ఈ వ్యక్తి, ఈ నా కుటుంబము, నా సమాజము నాతో ఉన్నది, నేను బలహీనంగా బ్రతకకూడదు, నన్ను ప్రోత్సహించే, నన్ను బలపరిచే ఒక సమాజము నా వెనుక ఉన్నది అనే ధైర్యం వస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానము జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే, ఇదిగో ఈ విధంగా వ్యవస్థీకరించినాను, ఇదిగో ఈ విధంగా వారిని ఆలోచింపచేసినాను, వారి బాధ్యతలను గుర్తు చేసినాను, వారు ప్రవర్తించవలసిన ప్రవర్తనను సరిదిద్దుకోమని చెలవిచ్చినాను. కాబట్టి వారి వారి పనులను బట్టి, వారు నిర్వర్తిస్తున్నటువంటి కార్యములను బట్టి ఒక రాజుగా మీకు ఇస్తున్నటువంటి ఆదేశము లేదా మీకు ఇస్తున్నటువంటి ధైర్యం ఏంటంటే, ఇదిగో మీరు ధైర్యంగా ఉండండి, మీలో లోపములు, మీలో పక్షపాతములు, ఇదిగో ముఖస్థుతి, అన్యాయములు అనేటివి సరిదిద్దబడాలి అని నేను ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థను. కాబట్టి మీరు ధైర్యం వహించండి. రెండవది, అక్కడ మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడు. దీని వెనుక పనిచేయుచున్నది అంట దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క స్వరము, దైవ భయము అనేది మానవ జీవితంలో పనిచేసినప్పుడు మన చుట్టూన్నటువంటి వ్యవస్థలు అన్నీ కూడా సరిదిద్దబడతాయి, సరిచేయబడతాయి, ఉపయోగకరమైన పాత్రలుగా వాడబడతాయి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఈరోజు ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి మనము మన కుటుంబ వ్యవస్థలను, సమాజములను మొదలుకొని నీతి న్యాయములను, పక్షపాతము లేని, భక్తిహీనత లేని, వ్యవస్థీకరించబడినటువంటి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగాను, పౌరులుగాను, నాయకులుగాను, అధికారులుగాను మనం ప్రవర్తించగలుగుతున్నామా? ప్రజల జీవితాలలో నెలకొల్పబడి ఉన్నటువంటి అసమానతలను తొలగించగలిగి వారి జీవితాలలో ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని అందించగలిగినటువంటి వ్యక్తులుగా ఎదగగలిగినామా అనేది ఈ దిన వాగ్దానము మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దిన వాగ్దానము మాకిచ్చి మమ్మల్ని ఆలోచింపచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మేము వ్యవస్థీకరించబడలేనటువంటి, ఒకవేళ ఇహలోక సంబంధమైనటువంటి ఇదిగో భక్తి హీనతతో ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన ఏమై ఉంటే దాన్ని సరిదిద్దుకొనుటకు ఈ మాటను మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యములతో బాధపడుతున్నటువంటి వారి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, నీ కనికరమును, నీ కృపను అనుగ్రహించి బలపరచుమని, ఈరోజు నా జీవితంలో ఇది జరగాలి అని ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన నెరవేర్చండి. ప్రార్థనా పూర్వకంగా ఈ కార్యం చేయడానికి నేను ప్రయాణం చేస్తున్నాను అని విశ్వాసముతో వెళుతున్నటువంటి వారి కార్యములను కూడా మీరు నెరవేర్చి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగంలో రాకపోకలైన నీ సన్నిధిని కాపుదల నుంచి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.